ఒక క్రైస్తవ యువకుడు కేవలం 18 గంటల్లో ఖురాన్ పూర్తిగా చదివాడు. ఆ తరువాత నిజాన్ని తెలుసుకున్న అతను ఆశ్చర్యపోయాడు. అసలు విషయం ఏమిటంటే, అమెరికాలో నివసించే ఒక యువకుడు పేరు గ్రేసన్ బ్రా. ఇతడు ఒక ఈసాయి మతానికి చెందినవాడు. అతనికి చిన్నప్పటి నుండి ఇస్లాం అంటే టెర్రరిజం అనే అనుమానం, ఒక అపోహ ఉండేది. ఎందుకంటే న్యూస్లో, సోషల్ మీడియాలో ఎప్పుడూ ఇస్లాం అంటే టెర్రరిజం, ఇస్లాం అంటే ద్వేషం అన్న వదంతులే వినిపించేవి. ఒకరోజు అతను నిర్ణయం తీసుకున్నాడు, ఇస్లాం గురించి నిజం నేనే తెలుసుకుంటాను. అందుకు అతను ఖురాన్ను తర్జుమా సహా చదవడం మొదలు పెట్టాడు. మీరు ఆశ్చర్యపోతారు, అతను కేవలం 18 గంటల్లో ఖురాన్ మొత్తం పూర్తిగా చదివేశాడు. ఇంతేకాదు, తన శరీరంపై కొన్ని గుర్తులు వేసుకున్నాడు. ఎందుకంటే ఏ భాగం చదివాడో మరచిపోకుండా గుర్తించుకోవాలనే ఉద్దేశంతో. ఖురాన్ పూర్తిగా చదివిన తర్వాత గ్రేసన్ బ్రాక్ ఒక్క మాట అన్నాడు, ఇస్లాం అంటే శాంతి, ప్రేమ, మానవత్వం. ఇది టెర్రరిజాన్ని, ద్వేషాన్ని నేర్పే మతం కాదు. న్యూస్లు, సోషల్ మీడియా చెప్పినవన్నీ అబద్ధాలే. అతను ఖురాన్ చదివిన తర్వాత ఈ మాట చెప్పాడు, ఇస్లాం ఒక శాంతియుత జీవన విధానం. ఇది ద్వేషాన్ని కాదు, ప్రేమను పంచే మార్గం. మీరు కూడా ఖురాన్ చదివి నిజాన్ని తెలుసుకోండి.